నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పెర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయ అంశంగా మారిన అసైన్డ్ భూములకు సంబంధించిన అనేక అంశాలు, సందేహాలపై ప్రముఖ భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్తో ప్రత్యేక కార్యక్రమం. అసైన్డ్ భూముల పీఓటీ చట్టంలో ఉన్న వెసులుబాట్లు, లోటుపాట్లు సరిదిద్దేలా మార్పులు తేవాల్సిన అవసరం ఇంకా ఉందా? ఆంక్షలు ఎత్తేయాలని కొందరు, ఆంక్షలు ఉండటమే మేలని మరికొందరు. సరైన కార్యాచరణ, విస్తృత చర్చలతో దీనికి శాశ్వత పరిష్కారం చూపవచ్చని అంటున్నారు నిపుణులు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయ అంశంగా మారిన అసైన్డ్ భూములకు సంబంధించిన అనేక అంశాలు, సందేహాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణ ఇప్పుడు చూద్దాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. తిండి పెడుతున్న అన్నదాతలందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిగా, రైతుల కోసం ఇన్ని సంవత్సరాలుగా పనిచేసిన వాడిగా మీ ఆశీస్సులు మరోసారి కోరుకుంటూ, ఈ రోజున కూడా మరొక కీలకమైన భూమి సమస్య, దానికి పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో ఉభయ రాష్ట్రాలలో, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా అసైన్మెంట్ భూముల సమస్య మరోసారి తెర మీదకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇటీవలనే పిఓటి చట్టానికి సవరణ చేసి ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని 10 సంవత్సరాల తర్వాత అమ్ముకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో అసైన్మెంట్ భూములకి పట్టా హక్కులు, పూర్తి పట్టా హక్కులు కల్పించాలా వద్దా, అసలు అసైన్మెంట్ భూములపై ఆంక్షలు ఉంచాలా తొలగించాలా అనే అంశం మళ్ళీ చర్చలోకి వచ్చింది. ఈ చర్చ అర్థవంతంగా జరగాలంటే, ఆశించిన మార్పులు ప్రజలకు అనుకూలంగా జరగాలి అంటే సమస్యని కొంచెం లోతుకు వెళ్ళి అర్థం చేసుకునే ప్రయత్నం జరగాలి. అసలు అసైన్మెంట్ భూములపై ఆంక్షలు ఎందుకు వచ్చినాయి, ఈ ఆంక్షలు విధించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, అప్పుడు ఎందుకు చట్టం తెచ్చారు, ఇప్పుడు ఎందుకు చట్టం మార్చాలి, ఇది అర్థం చేసుకొని, అదేవిధంగా అసైన్మెంట్ భూముల సమస్య కేవలం అసైనీలది, ప్రభుత్వాన్ని మాత్రమే కాదు, ఇది విస్తృత ప్రజా ప్రయోజనాలతో ముడిపడి ఉన్న సమస్య. అసైన్మెంట్ భూములు ప్రభుత్వ భూములు, ప్రభుత్వ భూములు అంటే ప్రజల భూములు, ప్రజల భూములు కొందరికే చెందాలా, అందరికీ హక్కులు ఉండాలా అనే అంశం కూడా దీంతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ అన్ని కోణాలలో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన అంశం.
అసైన్మెంట్ భూములు ఏవో ఎకరమో 2 ఎకరాలు ఉన్న సమస్య కాదు. ఉభయ తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 60 లక్షల ఎకరాలకు సంబంధించిన సమస్య. దేశం మొత్తంలో దాదాపుగా 2,30,00,000 ఎకరాల భూములకు సంబంధించిన సమస్య ఈ రోజున మనం మాట్లాడుతున్న అంశం. ఏదో రూపకంగా ప్రతి రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చిన భూములపై ఆంక్షలు ఉన్నాయి. కేవలం ప్రభుత్వం ఇచ్చిన భూములపై ఆంక్షలు మాత్రమే కాదు, ఎస్సీలకి ఎస్టీలకి సంబంధించిన భూముల అన్యాక్రాంతంపై కూడా ఆంక్షలు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ఆంక్షలు ఉన్నాయి. ఇవి ఉండాలా వద్దా, ఉంటే మంచిదా, తొలగిస్తే మంచిదా అనే దానిపైన ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఎప్పుడైతే మనం ఎల్పిజి ఎరాలోకి ప్రవేశించామో, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ ఎప్పుడైతే భారతదేశంలో ప్రారంభమైందో, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ ఎప్పుడైతే దీన్ని ప్రపంచీకరణ, సరళీకరణ విధానాలు ఎప్పుడైతే మన దగ్గర రావటం ప్రారంభమైందో భూములపై కూడా ఆ ప్రభావం పడింది. అన్ని అంశాలపై పడినట్టుగానే భూములపై కూడా ఈ ఎల్పిజి ప్రభావం ఉంది. ఎల్పిజి ఎరా మొదలైన తర్వాత ఫ్రీ మార్కెట్ ఉండాలి, అన్ని అంశాలలో కూడా ఫ్రీ మార్కెట్ ఎకానమీ రావాలి అనే ఒక వాదన. ఏ వస్తువు అయినా సరే మార్కెట్లో సులభంగా అమ్ముకునేలాగా, సులభంగా కొనుక్కునేలాగా ఉంటేనే అందరికీ మంచి జరుగుతుంది, ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. మరీ ముఖ్యంగా పేదలకు కూడా మంచి జరగాలి అంటే ఇలాంటి విధానాలు ఉండాలి అనేది వాదన. ఆ అంశం భూముల విషయాన్ని కూడా ఈ రోజున మాట్లాడటం జరుగుతుంది. అందుకే ఈ అసైన్మెంట్ భూములకు సంబంధించి ఆంక్షలు ఎందుకు వచ్చినాయి, ఆంక్షలు ఉంచటం వల్ల ఇప్పటిదాకా ఫలితాలు ఏమున్నాయి, ఈ ఆంక్షల్ని ఇంకా సడలించాలా లేదా పూర్తిగా తొలగించాలనే చర్చ అర్థవంతంగా చేయటం కోసం కావాల్సిన సమాచారం అంతా ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ముందుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే 3 రకాల అసైన్మెంట్ భూములు ఉన్నాయి. 3 రకాల భూములని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. ఈ 3 రకాల భూములపై కూడా అమ్మకాలు, కొనుగోళ్లపై ఆంక్షలు, షరతులు ఉన్నాయి. ఏంటి ఆ 3 రకాల భూములు అంటే, ఒకటి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని పంచింది. దాదాపుగా 50 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమిని భూమి లేని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. ఇది ఒక రకమైన భూమి అయితే, రెండో రకమైన భూమి సీలింగ్ మిగులు భూములు. ఎవరి దగ్గర అయితే ఎక్కువ భూములు ఉన్నాయో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని భూమి లేని పేదలకి పంచే ప్రయత్నం. అట్లా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు రెండు కలుపుకొని 6 లక్షల ఎకరాల సీలింగ్ మిగులు భూములని భూమి లేని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. ఇక మూడవది, ఆచార్య వినోబా భావే ప్రారంభించిన భూదాన ఉద్యమ ఫలితంగా ఏదైతే దానంగా వచ్చిన భూములు ఉన్నాయో వాటిని కూడా పేదలకు పంచడం జరిగింది. అట్లా రెండు రాష్ట్రాల్లో కలుపుకొని 1 లక్ష ఎకరాల భూమిని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. మొత్తంగా దాదాపుగా 60 లక్షల ఎకరాల భూములని ఈ రోజున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి లేని పేదలకు షరతులకు లోబడి పట్టాలు ఇవ్వటం జరిగింది. ముఖ్యమైన షరతు ఏంటంటే ఈ భూములని తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం చెయ్యకూడదు, అమ్మకూడదు, దానం ఇవ్వకూడదు, కౌలుకి ఇవ్వకూడదు, మరో మార్గంగా ఇతర వ్యక్తులకి ఈ భూములు వాళ్ళ చేతులకు వెళ్ళకూడదు అనేది చట్ట నిబంధన. అలా వెళితే ఆ భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకున్న తర్వాత మొదటి అసైనికి ఇవ్వటమో, ఇంకో భూమి లేని పేదవాడికి ఇవ్వటమో, ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించుకోవటమో చేయాలి అంటుంది చట్టం. దేశం మొత్తంలో చూసినట్లయితే మా ఉభయ రాష్ట్రాల్లో పంచిన భూమి దేశంలో పంచిన మొత్తం ప్రభుత్వ భూమిలో దాదాపు 1/3 వంతు ఉంటుంది. 30% గవర్నమెంట్ ల్యాండ్ భూములని ఒక్క రెండు రాష్ట్రాల్లోనే పంచడం జరిగింది. దేశం మొత్తం మీద 1,63,00,000 ఎకరాల ప్రభుత్వ భూముల పంపిణీ జరిగితే అందులో 50 లక్షల ఎకరాల పైగా ప్రభుత్వ భూమి పంపిణీ కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోనే జరిగింది. ఇక సీలింగ్ భూముల విషయానికి వచ్చినట్లయితే దేశం మొత్తంలో 50,93,000 ఎకరాల సీలింగ్ మిగులు భూముల్ని పేదలకు పంచితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో 6 లక్షల ఎకరాల సీలింగ్ మిగులు భూములని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. భూదాన భూముల విషయానికి వచ్చినట్లయితే 16,66,000 ఎకరాల భూదాన భూములని దేశం మొత్తం పేదలకు ఇస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 1 లక్ష ఎకరాల భూమిని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది ఈ భూదాన భూములని. మొత్తంగా దేశవ్యాప్తంగా దాదాపుగా 2,30,00,000 ఎకరాల భూములు పేదల చేతికి వెళ్ళాయి. భూదాన భూమినో, సీలింగ్ మిగులు భూమో, ప్రభుత్వ భూమో పేదలకు ఇచ్చారు.
ప్రభుత్వ భూములంటే ప్రజల భూములే. అయితే భూ నిర్వహణలో భాగంగా భూమి లేమి పేదలకు, రైతులకు ప్రభుత్వాలు అసైన్మెంట్ భూములను కేటాయిస్తాయి. అదే క్రమంలో పూర్తి స్థాయి హక్కులు కూడా కల్పించాలనేది వాదన. అసలు అసైన్డ్ భూములకు ఆంక్షలు ఎందుకు? పీఓటీ చట్టం తేవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? నిపుణులు సునీల్ కుమార్ వివరణ మీకోసం.
భూమి ఎవరికైతే ఇస్తున్నామో అది వారి చేతిలోనే ఉంటేనే భూమి ఇచ్చిన లక్ష్యం నెరవేరుతుంది. ఆ కుటుంబం సాగులో ఉండాలి, ఆ కుటుంబం అనుభవంలో ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు భూమి ఇచ్చిన అతి త్వర, భూమి ఇచ్చిన వెను వెంటనే ఆ భూములు చేతులు మారటం, వేరే వాళ్ళ దాన్ని తక్కువ ధరకి కొనుక్కోవటం, బలవంతా లాక్కోవటం చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 1975-76 ప్రాంతాలలో ఈ భూముల అమ్మకాలు కొనుగోలు చేయకుండా నిబంధనలు విధించండి, చట్టాలు చేయండి అని అన్ని రాష్ట్రాలకు సూచించిన నేపథ్యంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలు కొత్త చట్టం చేసుకోవటమో, ఉన్న చట్టాలలో నిబంధనలు పెట్టుకోవటమో, లేదా పట్టాలలో షరతులు పెట్టడమో ఏదో ఒక రూపకంగా ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూముల అమ్మకాలు కొనుగోలు మీద షరతులు విధిస్తూ చట్టాలు నిబంధనలు తీసుకురావడం జరిగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే 1977లో పిఓటి చట్టం, అసైన్మెంట్ భూముల అన్యాక్రాంత నిషేధ చట్టం పేరుతోటి, assigned land prohibition and transfer act పేరుతోటి ఒక చట్టం వచ్చింది. దాన్నే పిఓటి చట్టం అంటాం, లేదా 9/77 చట్టం అంటాం. ఈ చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది, అసైన్మెంట్ భూములని తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం చేయకూడదు. చేస్తే చెల్లదు, రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోవచ్చు, క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి ఈ చట్టంలో వెసులుబాటు ఉంది. కర్ణాటక రాష్ట్రంలో 15 సంవత్సరాల వరకు ప్రభుత్వం ఇచ్చిన భూములని ఎస్సీలు ఎస్టీలు అమ్ముకోవడానికి వీల్లేదు. ఆ తర్వాత ప్రభుత్వ అనుమతితో అమ్ముకోవచ్చు. కొన్ని సందర్భాలలో ప్రభుత్వం ఇచ్చిన భూమి కాకపోయినా ఎస్సీ ఎస్టీలకు ఉన్న భూముల అమ్మకాలు కొనుగోలుపై ఆంక్షలు ఉన్నాయి. అంతేకాదు, గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకమైన నిబంధనలు ఉన్నాయి. ఎల్టీఆర్ చట్టాల పేరుతో, ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ పేరుతోటి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా గిరిజన భూములు గిరిజనేతర చేతులకు పోకుండా ఆంక్షలు విధించడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, భూ పంపిణీ కార్యక్రమంలో భూమి ఇవ్వటం అంటే కేవలం భూమి ఇవ్వటం మాత్రమే కాదు. భూమి ఇస్తున్నామంటే భూమితో అల్లుకొని ఉన్న అధికారాన్ని, గుర్తింపుని, హోదాని ఒక భూమి లేని కుటుంబానికి ఇస్తున్నట్టు. కాబట్టి భూమిని ఆర్థిక వనరుగా మాత్రమే చూడకూడదు. భూమిని ఒక గుర్తింపుగా, భూమి ఒక జీవితం. అంత కీలకమైన వనరు పేద కుటుంబాల చేతిలో ఉంటేనే అది వాళ్ళకు ఆర్థిక భరోసా మాత్రమే కాదు, సమాజంలో గుర్తింపు, గౌరవం ఇస్తుంది. కాబట్టి వాళ్ళకిచ్చిన భూములు వాళ్ళ చేతిలోనే ఉండేలాగా రక్షణ ఏర్పాట్లు జరిగినాయి. అందుకే భూమి మార్కెట్ ఇతర మార్కెట్ల లాగా స్వేచ్ఛగా ఎప్పుడంటే అప్పుడు ఎలా అంటే అలా అమ్ముకునే వీలు భూముల విషయంలో లేదు. షేర్ మార్కెట్ లేదా ఇంకా వస్తువుల అమ్మకాలు కొనుగోలు, ఇతర మార్కెట్లు అయితే చాలా స్వేచ్ఛగా వస్తువులు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. షేర్ మార్కెట్ ఈ రోజున ఏ కంపెనీ షేర్ అయినా సరే మీ ఇంట్లో మీ కంప్యూటర్ ముందు కూర్చొని క్షణాల్లో కొనుక్కోవచ్చు, క్షణాల్లో అమ్ముకోవచ్చు. కానీ భూములకు అలా ఉండదు. ఎందుకంటే భూముల విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరము. పేదలకి, బలహీన వర్గాలకి, మహిళలకి, ఎస్సీలకి, ఎస్టీలకి భూముల విషయంలో రక్షణ ఏర్పాట్లు ఉండాలనే ఉద్దేశంతో చాలా ఆంక్షలు విధిస్తూ రావటం జరిగింది.
భూమి చేతిలోనే ఉంటుంది, కానీ హక్కులు మనవి కావు. అమ్మలేము, కొనలేము, అనుభవించటం తప్ప. ప్రకృతిలో ఎన్నో వనరులున్నట్టు భూమి కూడా ఒక వనరే. భూమి సమాజంలో ఒక గుర్తింపుని అంటారు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్. మరి అలాంటప్పుడు షరతులు ఎందుకు విధించారు? భూములపై ఆంక్షలు పెట్టాల్సిన అవసరం ఉందా? వీటి కారణంగా ఫలితాలు ఎలా ఉన్నాయి? వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
సీలింగ్ నిబంధనలు కావచ్చు, అసైన్మెంట్ భూముల అన్యాక్రాంతం మీద కావచ్చు, గిరిజన ప్రాంతాల్లో ఉన్న నిబంధనలు కావచ్చు, రకరకాల పద్ధతులలో భూముల లావాదేవీలపై ఆంక్షలు విధిస్తూ రావటం జరిగింది. కానీ ఇటీవల కాలంలో ఈ ఆంక్షల సడలింపు పెరుగుతూ వచ్చింది. మరీ ముఖ్యంగా 2000 సంవత్సరం తర్వాత నుంచి పిఓటి చట్టంలో చాలా సడలింపులు వచ్చినాయి, చాలా మార్పులు వచ్చినాయి. మనం మాట్లాడుకున్నాం కొన్ని రకాల అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశం ఉంది అని. పట్టాలో గనక అమ్ముకోకూడదు అనే నియమం లేకపోతే ఈ చట్టం వర్తించదు. 1954 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో, 58 కంటే ముందు తెలంగాణలో ఏదైతే అసైన్మెంట్ భూములు ప్రభుత్వం ఇచ్చిందో పిఓటి చట్టం వర్తించదు. పట్టా భూములు సమానంగా అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు. రాజకీయ బాధితులకు ఇచ్చిన భూముల్ని వెంటనే వాళ్ళు అమ్ముకోవడానికి ఉంది. స్వాతంత్ర సమరయోధులకి, మాజీ సైనికులకి ఇచ్చిన భూమి ఏదైతే ఉంటుందో 10 ఏళ్ల తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు. 1977 కంటే ముందు ఎవరన్నా భూమి లేని పేదలు అసైన్మెంట్ భూములు కొనుక్కుంటే ఈ చట్టమే వర్తించదు. ఎవరికైనా మార్కెట్ వాల్యూ చెల్లించి ఫామ్ జీ ద్వారా అసైన్మెంట్ పట్టాలు పొందితే ఆ భూములు అమ్ముకోవచ్చు. 1977 నుంచి 2007 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో, 1977 నుంచి 2017 మధ్యలో తెలంగాణలో గనక భూమి లేని పేదలు అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసినట్లయితే ఆ భూములకి వాళ్ళకే లావణి పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు ఇవ్వాలంటుంది చట్టం. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరిన్ని సవరణలు తీసుకొస్తూ ఏవైతే ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్టాలు ఉన్నాయో 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు అనే చట్ట సవరణ చేసింది. అంతేకాదు, అసైన్మెంట్ భూముల్ని విండ్ మిల్లులు ఏర్పాటు చేసుకోవడానికి లీజ్కి వచ్చే వెసులుబాటుని కూడా పిఓటి చట్టంలో కల్పించారు. ఇంకా కొన్ని సవరణలు వచ్చే అవకాశం కనపడుతుంది. ఈ నేపథ్యంలో అసైన్మెంట్ భూములపై, అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలుపై ఆంక్షలు ఉండాలా వద్దా, ఎలాంటి షరతులు ఉండాలి, ఎలాంటి సడలింపులు ఇవ్వాలి, లేదా పూర్తిగా ఈ షరతులన్నీ ఎత్తేయాలా అనే అంశం పైన చర్చ చాలా లోతుగా జరగాలి. ఈ చర్చ కూడా అసైనీల కోణంలో, ప్రభుత్వ కోణంలో, ప్రజల కోణంలో అందరినీ దృష్టిలో పెట్టుకొని మారిన పరిస్థితులలో పేదల, బలహీన వర్గాల, షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల హక్కులను కాపాడుకుంటూ వాళ్ళకి లాభం చేకూరేలాగా నిబంధనలు మార్పు ఉండాలి, కానీ నష్టం చేసేలాగా ఉండకూడదు. ఇప్పుడు మనము ఈ నిబంధనలు తొలగిస్తే ఏంటి, ఉంచితే మంచి చెడులు ఏంటి అనేది గురించి చర్చిద్దాం.
భూ సంస్కరణలు చేస్తున్న క్రమంలో పేదల భూముల శాతం పెరగాలే కాని తగ్గుముఖం పడుతూ వస్తుంది. మరోవైపు అన్యక్రాంతాలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో కోనేరు రంగారావు కమిటీ పలు సూచనలు చేసింది. అదే క్రమంలో భూమిలేమి పేదలకిచ్చే అసైన్మెంట్ భూముల విషయంలో ప్రపంచ బ్యాంకు ఒక నివేదికను అందించింది. వీటిలోని అంశాలను సునీల్ కుమార్ మనకందిస్తారు.
2006లో ఏదైతే కోనేరు రంగారావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భూ కమిటీ ఉందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 104 సిఫార్సులు ఇచ్చింది. ఆ సిఫార్సులో అసైన్మెంట్ భూములకు సంబంధించిన సిఫార్సులు కూడా ఉన్నాయి. ఇది అప్పటి నివేదిక. ఈ నివేదిక ఉపోద్ఘాతంలోనే ఒక కీలకమైన మాట అంటారు.
గత 30-40 ఏళ్లుగా ఎస్సీలకి ఎస్టీలకి చెందిన భూములు తగ్గుతూ వస్తున్నాయని, భూ సంస్కరణల ఫలితంగా వాళ్లకున్న భూములు పెరగాల్సింది పోయి ఏటేటా భూములు తగ్గుతూ వస్తున్నాయన్న మాట చెప్తుంది. అంతేకాదు, ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూములు చాలా వరకు అన్యాక్రాంతం అయిపోయాయి, ఇతరుల చేతులకు వెళ్ళిపోయాయని. ఒక అంచనా ప్రకారం 60 లక్షల ఎకరాల భూములు ఏవైతే పేదలకు ఇవ్వటం జరిగిందో అందులో సగం పైన ఈ రోజున అసైనీల చేతిలో లేవు అనేది ఒక అంచనా. ఈ నేపథ్యంలో 2-3 కీలకమైన సూచనలు ఈ భూ కమిటీలో చేయటం జరిగింది. ఒకటి, అసైన్ చట్టం పైన పిఓటి చట్టం మీద ఈ విస్తృతంగా అధికారులు పనిచేయాలి, పిఓటి చట్టాన్ని స్ట్రిక్ట్గా అమలు చేయాలి, అన్యాక్రాంతం జరిగితే వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెబుతూనే, అవసరానికి కనుక పేదలు అసైన్మెంట్ భూములు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు వారికి ఆసరాగా ఉండటం కోసం ఒక ఫండ్ క్రియేట్ చేసి ఆ ఫండ్ ద్వారానే డబ్బులు అందించడం, లేదా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వమే అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేసి ప్రజా ప్రయోజనాల కోసము ఇతర పేదలకు ఇవ్వడం కోసము వాడాలి అని చెప్పారు. ఇక మూడో సిఫార్సు ఏంటంటే, బ్యాంకుకి కుదవ పెడితే, బ్యాంకు వేలం వేస్తే ఎవరైనా అసైన్మెంట్ భూముల్ని కొనుక్కోవచ్చు. ఆ విధంగా ఇది ఒక దొడ్డిదారిన చాలా అసైన్మెంట్ భూములు ఇతర చేతికి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఈ అసైన్మెంట్ భూములు వేలానికి వచ్చినప్పుడు కేవలం ప్రభుత్వమే కొనేలాగా నిబంధనలు పెట్టుకొని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఈ భూములు ప్రభుత్వమే కొనుగోలు చేసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ కమిటీ సూచన. కేంద్రం ఏర్పాటు చేసిన భూ కమిటీ కూడా 2009-10 ప్రాంతంలో ఏదైతే కేంద్రం ఒక నివేదిక తీసుకొచ్చిందో, ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఏర్పాటైన భూ కమిటీ ఏదైతే ఉందో ఆ భూ కమిటీ నివేదికలో కూడా ఈ అన్యాక్రాంత పైన చర్యలు తీసుకోవాలని, ఎస్సీ ఎస్టీల భూములు కాపాడాలని, ఈ నిబంధనలు కఠినంగా అమలు చేయాలని చెప్పి ఆ కమిటీలో సూచనలు వచ్చినాయి. ఇక మరో పక్కన ఎప్పుడైతే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, ఎల్పిజి ప్రైవేటీకరణ మొదలైన తర్వాత భూములకు సంబంధించి సరళీకరణ జరగాలి, భూముల మార్కెట్లో కూడా మార్పులు రావాలి అని చాలా అంతర్జాతీయ సంస్థలు సూచిస్తున్నాయి. అందులో భాగంగా ప్రపంచ బ్యాంకు భూ విధానాలపై ఒక నివేదిక 2002లో తీసుకొచ్చింది. భారతదేశానికి సంబంధించి ప్రత్యేకంగా 2007లో India land policies for growth and poverty reduction పేరుతోటి భూములకు సంబంధించిన ఎలాంటి విధానపరమైన మార్పులు రావాలో సూచిస్తూ ఒక నివేదికని ప్రపంచ బ్యాంకు విడుదల చేసింది. ఈ నివేదికలో వారు పేర్కొన్న అంశం ఏంటంటే, మార్కెట్లో మిగతా వస్తువులని ఏ విధంగా వస్తువులు కానీ సేవలు కానీ చాలా సులభంగా అమ్మకాలు కొనుగోలు చేసుకునే వెసులుబాటు ఉందో, భూములకు సంబంధించి కూడా అలా చేయగలిగితేనే దేశానికి మేలు జరుగుతుంది, ఆర్థికాభివృద్ధి జరుగుతుంది, పేదలకి కూడా అలా ఉంటేనే మేలు జరుగుతుంది. కాబట్టి భూముల అమ్మకాలు కొనుగోలు మీద ఉన్న ఆంక్షలని సడలించాలి, తొలగించాలి.
లీజ్ మార్కెట్ని కూడా సరళీకరణ చేయాలి, భూమి కౌలుకి ఇవ్వకూడదనే నిబంధనలు తొలగించాలి, కౌలు నిబంధనలను కూడా సరళీకరణ చేయాలని చెప్తూ ఈ నివేదిక చెప్తుంది. ఈ నివేదిక ప్రకారం కనుక మనం ఆలోచిస్తే అసైన్మెంట్ భూముల మీద ఎలాంటి ఆంక్షలు ఉండకూడదు. అసైన్మెంట్ చట్టం ఏదైతే పిఓటి చట్టం ఉందో ఆ చట్టాన్ని పూర్తిగా తొలగించాలి. ఈ నివేదిక పరంగా మనం చూసినట్లయితే ఇవి రెండు భిన్న ధృవాలు. ఒక పక్కననేమో అసైన్మెంట్ భూముల మీద ఆంక్షలు ఉండాలి అని ఒక వాదన, అసలు ఆంక్షలే లేకపోతే సెంటు భూమి కూడా పేదలకు మిగలదు, ఆ కాస్త భూమి ఈ రోజున పేదల దగ్గర మిగిలి ఉంది అంటే ఇలాంటి చట్టాలు ఉండటం వల్లనే నిబంధనలు ఉండాల్సిందే అనేది ఒక వాదన. కాదు, పేదలకు మేలు జరగాలన్నా వాళ్ళ ఇంట్లో కష్టం వచ్చింది, ఆరోగ్యం కోసమో పెళ్లి కోసమో ఇంకో ఖర్చు కోసం అమ్ముకోవడానికి వీలు లేకపోతే ఎలా? లేదా ఈ రోజున అసైని కుటుంబం, అప్పుడు పేద కుటుంబం భూమి మీద ఆధారపడి బతికారు, ఇప్పుడు రెండో తరమో మూడో తరమో వచ్చింది, ఆ రెండో తరం వాళ్ళు మూడో తరం వాళ్ళు పట్టణాలకు వలసపోయారు, ఇంకేదో ఉపాధి చూసుకున్నారు, ఏదో ఉద్యోగం వచ్చింది, వాళ్ళు ఇంకో చోట స్థిరపడ్డారు. వాళ్ళ కనుక భూమిని కనీసం కౌలుకిచ్చే అవకాశం కూడా లేకపోతే ఆ భూమి నుంచి వాళ్ళ ఫలం ఎట్లా పొందగలుగుతారు? కాబట్టి ఈ చట్టంలో మార్పులు రావాలి. లేదా ఈ రోజున భూముల విలువలు చాలా విపరీతంగా పెరిగిపోయాయి. పట్టా భూములు ఉన్నవాడు కోట్లకు భూములు అమ్ముకోగలుగుతున్నాడు. అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళు ఎందుకు అవకాశం ఉండకూడదు? వాళ్ళు కూడా ఆర్థికంగా బాగుపడాలంటే అమ్ముకునే అవకాశం ఇవ్వాలి కదా. ఇలా పలు రకాల అంశాలు. ఈ చర్చకి మూడో కోణం కూడా ఉంది. అసలు ప్రభుత్వ భూములు ఎవరివి? అసైన్మెంట్ భూములు ఎవరికి చెందుతాయి? ప్రభుత్వ భూములు ప్రభుత్వానివా, ప్రజలందరివా? మనం చరిత్రలకు వెళ్ళి చూసుకున్నట్లయితే భూమి అందరిది, భూమి ఏ కొందరిదో కాదు. భూమికి హక్కులు ఎవరికి ఉండవు, భూమి ఫలాలు అందరూ అనుభవించవచ్చు అనేది మన తాత్విక నేపథ్యం. గాలి నీరు లాగా భూమి కూడా ప్రకృతి వనరు, ప్రకృతి వనరు అందరికీ చెందుతుంది. మరి అలాంటప్పుడు వాటి మీద కొందరికే హక్కులు ఇస్తే ఇబ్బందులు అవుతాయి, అలా ఇవ్వకూడదు అని ఒక వాదన. రేపొద్దున ప్రజా ప్రయోజనాల కోసం భూములు కనుక అవసరం పడినట్లయితే ప్రభుత్వం దగ్గర భూమే లేకుండా పోతుంది కాబట్టి ఈ ఆంక్షలు ఉండాలి అనేది ఇంకొక వాదన. ఈ మూడు కోణాలలో మనం ఈ రోజున అసైన్మెంట్ భూముల చట్టాలని మార్చాలా వద్దా అనే నిర్ణయాన్ని బేరీజు వేసుకోవాలి. అంతేకాదు, మనం ఇంకొక అంశం గుర్తుపెట్టుకోవాలి. నాలుగో కోణం ఏంటంటే ఇది కేవలం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు, దేశమంతటా 2 కోట్ల ఎకరాలకు పైగా ఉన్న భూములకు సంబంధించిన సమస్య. దీన్ని మనం పరిష్కారం చేసేటప్పుడు మిగతా రాష్ట్రాలు ఏం చేశాయి, వాటిని కూడా అధ్యయనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున పిఓటి చట్టంలో మార్పులు తీసుకురావాలి, అసైన్మెంట్ భూముల్ని పట్టా భూములుగా పరిగణించేలాగా చట్టం మారాలి అనే ఒక ఆలోచన చేస్తున్న ఈ నేపథ్యంలో నిర్ణయం తీసుకునే ముందు ఇవన్నిటినీ పరిశీలించి చూడాలి. ఇతర రాష్ట్రాల్లో ఏముంది, మన రాష్ట్రం 1977 నుంచి ఇప్పటిదాకా జరిగిన అనుభవాలేంటి, ఈ ఆంక్షలు ఉంటే నష్టం ఏం జరిగింది, తీసేస్తే లాభం ఏం జరగబోతుంది, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వెసులుబాటు కల్పించాలి, మార్పుల కోసం ఆలోచించాలి. ఇది అసైన్మెంట్ భూములు పట్టా భూములుగా మార్చాలా వద్దా అనే అంశంపై వివిధ అభిప్రాయాలు. వచ్చే వారం మరొక కీలక అంశం గురించి చర్చించుకుందాం. అంతవరకు సెలవు. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాటి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.